అనుకోకుండా ఆ ప్రదేశానికి వెళ్ళడం జరిగింది అక్కడున్న ఆ పుస్తకం చదవటం జరిగింది ఆ రోజు ప్రభు నన్ను దర్శించాడు నేను ఇలా మార్పు చెంది రోజు ఈ పాత్రను అయ్యాను అని అతను సాక్ష్యం అది ఇతను చెవిదాకా వచ్చింది అంటే నేను ప్రకటిస్తున్నా ఈ టైపులో చేస్తున్నాను ఏమన్నా వర్కౌట్ అయిద్దా అని తన ఆలోచన కానీ దేవుని వాక్యం అంటుంది ప్రభునందు నీ ప్రయాస వ్యర్థము కాదు ఖచ్చితంగా దానికి న్యాయం జరిగింది దేవుని మహాకృప ఇలాంటి భక్తులు ఎంత చూడు ఐడియా పుస్తకం ఇస్తే వాడు తీసుకోడు ఏ అంటాడు అట్లా పెడితే వాడికి ఇష్టమైతే తీసుకుంటాడు లేకపోతే లేదు మైక్ ఇస్తే బాగుండదు వినొచ్చు కదా నానా గవర్నమెంట్ నేను అది మా ఆయనకి బాగోలేనప్పుడు హాస్పిటల్లో ఉన్నాను గవర్నమెంట్ హాస్పిటల్లో ఆయనకి రెండు సార్లు ఆపరేషన్ జరిగింది మూడోసారి కూడా ఆయన చెయ్యాలమ్మా హామీ ఇవ్వలేమో బతకలేడు అని చెప్పారు చెప్పినప్పుడు నేను ఏడుస్తుంటే ఒక ఆయన వచ్చి నీకు తోడుగా ఉన్నాడు అమ్మా ఒక ఆయన అని చెప్పారు ఎవరు అంది నేను మేము పక్కా సాయిబులము మేము వాటి జోలికి వెళ్ళము అయితే ఈ పుస్తకం ఇచ్చి ఈ పుస్తకంలో ఉన్న ఆయన నేను తప్పకుండా కాపాడుతాడమ్మా నువ్వు చదవమన్నారు నేను చదవలేనని చెప్పాను ఖచ్చితంగా ఆయన పేరు చెప్పిస్తే నేను తీసుకునే దాన్ని కాదుగా తీసుకోదంట తీసుకునేదాన్ని కాదు కానీ మా చిన్నబ్బాయి చదువు వచ్చింది అబ్బాయి చదివిచ్చాను కొంచమే చదివిచ్చాను చదివిచ్చి అబ్బాయి మా రెండు మూడు పేజీలే చదివింది ఆ చదివి ఇచ్చినప్పుడు నాకు చాలా అలెగ్జాండర్ గురించి చెప్పినప్పుడు నాకు చాలా ఇదిగా అనిపించింది ఈ పుస్తకం చదవాలి అని చెప్పి నాకు అనిపించింది మహిమ నాకు రాదు కానీ నేను చదివాను దాన్ని దేవుడు నాకు ప్రేరేపణ ఇచ్చారు నేను చదివాను చదివినప్పుడు ఇది ఇచ్చిన దేవుడు బైబిల్ కూడా చదివే శక్తినిస్తాడు కదా

నలుగురితో పాటు ఆ తల్లి కూడా ఇద్దామన్నట్టుగా ఇచ్చి పలకరించి నీ భర్త ఇట్లా ఉన్నాడుగా మా ఇందులో ఉన్నాయని నేను ఆశ్రయించి తప్పకుండా ఆయన బాగుపడతాడని చెప్పి చెల్లాడు చివరికి ఇచ్చిన ఆయన కనపడలేదు దాన్ని రాయించిన ఆయన రాసిన ఆయన దగ్గరికి దేవుడు చేర్చాడు చెల్లిని అంతేకాదు తన విశ్వాసాన్ని బట్టి తన ప్రార్థన ఆలకించి తన భర్తను కూడా స్వస్థపరిచి బ్రతికించాడు ఇప్పుడు చెప్పండి ఇది ఒక సాక్ష్యం నేను చెప్పమన్నాను అతనని ఏమన్నా కల్పితమా నేను మమ్మల్ని నూతన మందిర ప్రతిష్టకి మిమ్మల్ని వచ్చి దగ్గరగా చూసుకొని వెళ్దామని వచ్చాము వచ్చినప్పుడు ఇక్కడికి రావడానికి నేను ఎక్కడికి బయటికి వెళ్ళలేదు ఆటో ఎక్కడం కూడా తెలియదు హాస్పిటల్లో పనిచేస్తాను నేను హాస్పిటల్లో పనిచేస్తాను నేను ఓకే అయితే నేను మా హాస్పిటల్కి వచ్చిన ప్రతి ఒక్కరికి అడిగేదాన్ని మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే చిలుకలూరుపేట అంటే నాకు తోడు రావటానికి ఇక్కడికి వస్తే తోడు తీసుకొస్తారేమోనని చాలా మందిని అడిగారు అడిగినప్పుడు ఎవరు అంతగా ఇచ్చేయలేదు కాకపోతే నా తోటి సహోదరి చేసే అమ్మాయిని తీసుకొచ్చాను నా రోజు జస్ట్ నైట్ పనే మేము చేసేది మీకోసం మాత్రమే మేము నైట్ పని ఎంచుకున్నాము ఎందుకంటే మీ వాక్యాల కోసము వినటం కోసం చాలా అద్భుతమైనటువంటి సాక్షి అది ఆ అమ్మాయిని నేను చెప్తుంటే మీ గురించి సరే నీకు తోడు రమ్మన్నా నేను వస్తానని చెప్పింది కానీ అమ్మాయి వచ్చే రోజే మీకు మీ మాటలకి పట్టబడి ఏడ్చేసింది ఏడుస్తుంటే అమ్మాయి గంట అయిపోయింది మళ్ళీ మనం నైట్ పనికి వెళ్ళాలి నిద్రపోవాలి వెళ్దాం అంటే వెళ్తే నువ్వు వెళ్ళు మన మాటలు నాకు అంటే తను ఇంకొక ఆత్మను కూడా అనుభవం చెప్తుంది ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చి రక్షణ పొందింది పొందిందా పొంది ఇప్పుడు కొట్టాలా కానీ ఇప్పుడు మేమైతే మీరు చెప్పే ప్రతి మాటని విని అక్కడ నా దగ్గరికి వచ్చే అనారోగ్యులకి నేను చెప్పి నా సాక్ష్యం చెప్పి ఇలా వాళ్ళ కోసం ప్రార్థన చేస్తుంటే అన్ని జనులు చాలామంది అదే రుద్రాక్ష మాలలు చాలా వేసుకున్న వాళ్ళే ఎందుకో నా దేవుడు మాట్లాడుతున్నాడు నేను అక్కడ దగ్గరగా వెళ్ళినప్పుడు భయం వేసేది కానీ దేవుడు నాకు ఆ మాట చెప్పమని అన్నప్పుడు చెప్పకుండా నేను బయటకు వస్తే మాత్రం నాకు వేరేగా అనిపించేది మళ్ళీ సచ్చినట్టు వెళ్ళి లోపలికి వెళ్ళి నేను అంటే దేవుడి గురించి నేను నాకు తెలిసి నేను తీసుకోలేదు కాబట్టి నేను వాళ్ళకి అలా చెప్పను అమ్మ ఈరోజు శుక్రవారం మీరు ఇష్టమైన దేవుడు ఎవరో మీను అడిగి మీరు అనారోగ్యంలో ఉన్నారు ఖచ్చితంగా మీరు ప్రార్థన చెయ్యండి మీ దోమడికి మొరపెట్టండి మాట్లాడతారు ఇన్ని దేవుళ్ళని ప్రార్థించామని చెప్పారు కదా పూజలు చేస్తారు కదా మీకు దేవుడు మాట్లాడతారు కదా మీకు భాష వినిపించింది కదా చెయ్యండి అన్నప్పుడు నేను ఇక్కడ పోయిన రెండోసారి వారం వచ్చినప్పుడు ఆమె మాట పట్టుకొని ఆమె ఉపవాసం ఉండి ప్రార్థన చేసిందంట అయితే ఆ రోజు రెండోసారి వారం ముందు శుక్రవారం రోజు పండగ పెట్టారు ఆ శిల్వాంతస్తుల పండగ రోజు ఆమెతో రోజు ఆమెతో దేవుడు మాట్లాడాడు దేవునికి ఇన్ఫెక్షన్ అయ్యి ఇంకో పది రోజులు ఉండాలి అని చెప్పిన మనిషి ఆమె దేవుణ్ణి ప్రార్థన చేసినప్పుడు ఆ రోజు వేసే ప్రార్థన ఒక ఆమెకి చుట్టుకుంది ప్రార్థన అంటే ఏంది అంటే అన్యురాలు దేవుడి గురించి అసలు తెలియని మనిషి సో ఇప్పుడు తను దేవుని వైపు తెప్పబాటమే కాకుండా మరో సోదరుని నడిపించడం ఆమె రక్షణలోకి వచ్చింది తర్వాత ఇతరులకు కూడా దేవుని సువార్తను పరిచయం చేసి ఇతర ఆత్మల రక్షణ కోసం కూడా తను ఎలా ప్రయాసపడుతుందోనే దాని సోదరు తెలియజేస్తూ సో తన ఫ్యామిలీ కోసం కూడా తన రక్షణ కోసం ప్రేయర్ చేయండి సో అది ముస్లిం కమ్యూనిటీలో వాళ్ళు ఉన్నారు చాలా ఆచారాలు కట్టుబాట్లలో ఉంచి తెంచుకొని తను బయటికి రావాలి తన వాళ్ళు కూడా రక్షణలోకి రావాలి సో నీ పేరు నాగూరి నాగూరివి కోసం ప్రేయర్ చేయండి సో ప్రార్థన చేద్దాం పేరు తీసుకున్నాం దేవునికి మై మార బాప్తీసం పొందింది రాక్ష వల్ల చదవరాను కానీ నేను బైబిల్ చదువుతాను ఆమె ఇప్పుడు రాస్తున్నాను బైబిల్ అంటే నా నోటి ద్వారాగా కాదు నా చేతి ద్వారాగా నేను పరిశుద్ధాత్మని పొందుకుంటే యువతలో నేను ప్రార్థన చేసినప్పుడు అక్కడ కార్యం చూపించాలి అది నాకు రైట్ ఇప్పుడు చెప్పిన మాటలను నువ్వు విన్నావు ఖచ్చితంగా నువ్వు అలానే కంటిన్యూ ఎవరెమనుకున్నా అనవసరం నువ్వు పొందిన దేవుళ్ళుని ఆనందాన్ని అనేకమందికి పరిచయం చేయి ప్రభునందన్ నీ ప్రయాస అర్థం కాదు రైట్ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పా హాస్పిటల్లో పుస్తకాలు పెట్టొచ్చాడు బస్లో పుస్తకాలు పెట్టొచ్చాడు రైల్వే స్టేషన్లో పెట్టొచ్చాడు ఎవరో ఒక ఆయన ఆయన ఎవరో ఆయనకి తెలుసు చదువు లేదు కష్టపడ్డాడు చాకిరి చేశాడు పైసలు వచ్చినాయి కొంత కుటుంబానికి కొంత దేవుని పని అలా ఎన్ని జీవితాలు రక్షించబడ్డాయో